గురు కృపతో శుభోదయం. గురువు, గురు అంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే వ్యక్తి గురు, గురువు. గురువు స్థుతిలో చాలా చక్కని శ్లోకాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక చిన్న శ్లోకంతో గురుస్థుతి చేస్తాను, వినండి. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. ఎలాంటి గురువును నమస్కరిస్తున్నాను? తస్మై శ్రీ గురవే నమః అన్నాను కదా. ఎలాంటి గురువును నమస్కరిస్తున్నానంటే అజ్ఞానతిమిరాంధస్య, అజ్ఞానమనే అంధకారంలో కన్నుగానక దిక్కుతోచక తిరుగుతున్నటువంటి నాకు అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా, జ్ఞానమనేటువంటి ఒక దివ్యమైన మహత్తరమైనటువంటి ఒక అంజనమును నా కళ్లకు పూసి నా కళ్ళు తెరిపించి జ్ఞానాంజనశలాకయా, జ్ఞానం అనేటువంటి ఒక అంజనమును నా నేత్రములకు పూసి చక్షురున్మీలితం येన, ఈ చక్షువులను ఈ కన్నులను తెరిపించి సర్వము చూసేటట్లుగా చేసినటువంటి ఆ గురుదేవునకు నేను నమస్కరిస్తున్నాను. త్వమేవ మాతా త్వమేవ పితా. చూసారా, తల్లియు నీవే తండ్రియు నీవే. సర్వం త్వమేవ మమ దేవదేవ గురుదేవా.
మిత్రుడు నీవే, బంధువు నీవే, సర్వము నీవే, ఓ మమ దేవదేవా గురుదేవా అని స్తుతించిన వారికి, గురువును ప్రేమగా, ఆప్యాయంగా, గౌరవంగా, నమ్మకంగా సేవించే వారికి భగవంతుడు కూడా చేర్చని చోటుకు గురువు చేర్చగలడు. అది గురువు యొక్క శక్తి. అది గురుభక్తి మీద, గురువు పైన ఉన్న నమ్మకం మీద మనకు కలుగుతుంది. ఇక నా విషయానికి వస్తే, ఏమైనా గొంతు బాగా ఉంది, అంతా బాగా ఉంది, ఎప్పుడూ పడుకొని వీడియోలు చేస్తాడు, ఎందుకు ఈయనకింత ఇది అని అనుకుంటారు కదా కొంతమంది తెలియని వాళ్ళు. నా ఆరోగ్యం బాగా దెబ్బతినింది. వెన్నెముక హైదరాబాదులో MRI scan చేయించాను. గొంతు వెనక 2 వెన్నుపూసలు, నడుము దగ్గర 2 వెన్నుపూసలు కొద్దిగా దెబ్బతిన్నాయి. అంటే వాటి ఆకారాన్ని కోల్పోయాయి. అక్కడ వాటికి శక్తి హీనమైనాయి. అవి రెండు చక్కగా మెడ నిలబెట్టవలసిన చోట చూడండి, కీలకమైన స్థానాల్లో మెడ నిలబెట్టవలసిన చోట 2 వెన్నుపూసలు దెబ్బతిన్నాయి. నడుమును బిగపట్టి పట్టుకోవలసిన చోట 2 వెన్నుపూసలు దెబ్బతిన్నాయి. అందుకే ఎక్కువసేపు కూర్చుంటే వణుకు వస్తుంది. ఒక 4 అడుగులు వేస్తే శరీరంలో వణుకు విపరీతమైపోతుంది. నడుము దగ్గర నుంచి మొదలవుతుంది ఆ వణుకు. ఏం చేస్తాం? వృద్ధాప్యంలో వచ్చే సమస్యలు అనుభవించాలి కదా. బాల్యములో, కౌమార్యములో, యవ్వనములో ఓ నా అంతటి వాడు లేడు ఏమనుకున్నావు అని విర్రవీగింటాము కదా. ఆ యొక్క యవ్వనముతో కన్ను మిన్ను కానక, అలాంటి కన్ను మిన్ను కానని వారికే గురువు కళ్ళు తెరిపిస్తాడు. ఈ వృద్ధాప్యంలో గతంలో చేసిన మనము చేసిన తప్పిదాలని, మనస్సు అనేది ఉంది కదా మనకు. ఒరే నీవు ఎంత దాచినా, నీవు చేసిన తప్పులను కప్పిపుచ్చి నీవు ఎంత పెద్ద మనిషిలా వ్యవహరించినా నీ తప్పులు ఏదో ఒక రోజు బయట పడతాయి అని ఆత్మ హెచ్చరిస్తూ ఉంటుంది. ఆత్మ సత్యం కదా, నిత్యం కదా. ఈ శరీరం చూడండి ఇన్ని దశలు దాటింది, ఆ దశలలో విజృంభించింది. అబ్బో, అలా ఇలా కాదు. శ్రీశ్రీ గారు చెప్పినట్టు నిప్పులు చెమ్ముతూనే నింగి కెరిగితే, నిప్పులు చెమ్ముతూనే నింగి కెగిరితే ఆహా అన్నది ఈ లోకం. నెత్తులు కక్కుతూనే నేల కూలితే అయ్యో అన్నది ఈ లోకం. కాబట్టి జీవితం నాయన అన్ని దశలు అనుభవించాలి, వృద్ధాప్యాన్ని కూడా స్వీకరించాలి. ఈ సమస్యలన్నీ అందరికీ ఉన్నవే, ఎదుర్కోవాల్సిందే, జీవితాన్ని పరిపూర్ణంగా అనుభవించాల్సిందే. శుభం భూయాత్.